ద్రాక్షారామ శ్రీ మాణిక్యాంబా సమేత భీమేశ్వర స్వామి ఆలయంలో రామచంద్రపురం నియోజకవర్గం కె. గంగవరం మండలంలో గత పది సంవత్సరాలుగా అనేక సహాయక కార్యక్రమాలు చేస్తూ ఫంక్షన్ కార్యక్రమాల్లో మిగిలిన ఆహారాన్ని సేకరించి ఆకలితో బాధపడుతున్న వారికి సలాది ప్రసన్నకుమార్ ఆధ్వర్యంలో అమ్మ టీం సభ్యులు సేవలందిస్తున్నారు. ఈ నేపథ్యంలో ద్రాక్షారామం శ్రీ మాణిక్యంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి సన్నిధానంలో అమ్మ టీం లోగో ప్రారంభించారు. ఈ సందర్భంగా బిజెపి పార్టీ యువ మోర్చా మండల అధ్యక్షుడు పి. శ్రీరామ్ మణికంఠ మాట్లాడుతూ భవిష్యత్తులో అమ్మ టీం ద్వారా మరిన్ని సేవలు చేయడానికి కృషి చేస్తున్నట్లు పేర్కొన్నారు. సలాది ప్రసన్నకుమార్ చేస్తున్న సేవలను అభినందనీయం అన్నారు. ఈ కార్యక్రమంలో అమ్మ టీం సభ్యులు పాల్గొన్నారు.
ఓకే.
ఈరోజు ద్రాక్షారామ భీమేశ్వర స్వామివారి సన్నిధానంలో అమ్మా ఫౌండేషన్ అనే ఒక ఫౌండేషన్ని ఈరోజు నా స్నేహితుడు అయినటువంటి సలాది ప్రసన్న కుమార్ గారి చేతుల మీదుగా ఈ ఫౌండేషన్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎవరైతే ఆకలితో అలమటిస్తున్నారో వాళ్ళకి మాకు తోచిన విధంగా సహాయం చేయడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీంట్లో భాగంగా వివాహ కార్యక్రమాలు, అలాగే శుభ కార్యక్రమాలు కానీ ఏ కార్యక్రమాలు జరిగినా కూడా ఫుడ్ వేస్ట్ వేస్ట్ అవ్వకుండా దాన్ని స్వీకరించి ఎవరైతే ఆకలితో అలమటిస్తున్నారో వాళ్ళకి సహాయం చేయడానికి మేము ఈరోజు ఈ ఫౌండేషన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ ఫౌండేషన్ కే గంగవరం మండలంలో కుర్రోళ్ళు మొత్తం అందరూ కూడా చేతుల మీదుగా ఓపెన్ జరగడం జరిగింది. మరి ఈ ఫౌండేషన్ దినదిన అభివృద్ధి చెంది పేదవాళ్ళకి ఉపయోగపడే విధంగా భీమేశ్వర స్వామి అభయం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.